Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శివుడు అనగానే ఆయన రూపం కంటే ముందు లింగ రూపమే మనకి గుర్తుకు వస్తుంది. ఆ సర్వేశ్వరుడు ఏ ఆలయంలో అయినా కూడా లింగ రూపంలోనే ప్రత్యక్షమై భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అదేవిధంగా శివాలయానికి వెళ్ళేటప్పుడు మనకి సహజంగా కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. శివాలయంలోకి వెళ్ళినటువంటి ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చా? శివాలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? ఇలాంటి సంశయాలు తలెత్తుతూ ఉంటాయి. మరి ఇటువంటి సందేహాలకు చక్కని శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాది సూర్యకిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. ముందుగా మొదటి ప్రశ్నని చూద్దామండి. సీత గారు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. శివాలయ దర్శనానికి పాటించాల్సిన నియమాలేమిటి తెలియజేయండి అంటూ అడుగుతున్నారు.
ఏ ఆలయ దర్శనానికైనా ప్రాథమికంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. అవి ఏమిటి అంటే, ముఖ్యమైనటువంటిది నిశ్చలమైనటువంటి నిర్మలమైనటువంటి మనస్సు. ఏమిటి మనస్సుతోటి కూడినటువంటి సంబంధం ఏమిటి ఆలయ దర్శనానికి అని ఒక ఆలోచన వస్తుంది. ఒక ఆలయము అంటే యంత్ర మంత్ర విశేషణాలతోటి కూడుకొని ఉన్నటువంటి ప్రాంగణం అది. అక్కడ జరిగేటువంటి మంత్రశక్తి మనలో ఒక చైతన్య శక్తిగా రూపాంతరం చెందుతుంది. అందుకనే మీరు సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు కలిగేటువంటి వైబ్రేషన్స్కి ఒక ఆలయానికి వెళ్ళిన తర్వాత కలిగేటువంటి వైబ్రేషన్స్కి తేడా ఉంటుంది. ఇక్కడ కలిగిన ప్రశాంతత ఇంకెక్కడా మీకు రాదు. ఎందుకు అంటే ఆ మంత్రశక్తి మనలో కలిగించినటువంటి చైతన్యం. అందుకని ఆలయానికి వెళ్ళడానికి, ఏ ఆలయమైనా, శివాలయమైనా మరి ఏ ఇతర ఆలయానికైనా సరే వెళ్ళడానికి కావలసినటువంటిది మనలో వంద సమస్యలు ఉండవచ్చుగాక. ప్రతి మనిషికి సమస్యలు సహజంగా ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు నకారాత్మకంగా అంటే నెగటివ్ థింకింగ్ తోటి, ఆలోచనలతోటి మనం ఆలయంలోకి అడుగు పెట్టకూడదు. ఇది మొట్టమొదటి జాగ్రత్త. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను నా రోగం తగ్గించుకుందుకు వెళ్ళాలి అనుకోవాలి, కానీ నాకు ఈ రోగం ఉందన్న భయంతో వెళితే ఎప్పటికీ రోగం తగ్గదు. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా ఒక సకారాత్మక పాజిటివ్ థింకింగ్తో వెళ్ళాలి. నేను ఈ సమస్య నుంచి గట్టెక్కేలా ఒక దైవీకమైనటువంటి శక్తిని పొందాలి అనేటువంటి ఆలోచనా సరళితోటి మనం ఆలయానికి వెళ్ళాలి. రెండవది, స్వచ్ఛతని పాటించాలి. శౌచం ద్వివిధం అని మనకి శంకర భగవత్పాదులు వారు చెప్పారు. మానసిక శౌచము, శారీరక శౌచము. ఇతఃపూర్వం చెప్పింది మానసిక శౌచము అంటే మనస్సు నిర్మలంగా పెట్టుకుని వెళ్ళాలి. దానికి తోడుగా బాహ్య శౌచం కూడా చాలా ముఖ్యం. భగవంతుడు ఎక్కడైనా ఉన్నాడు, ఎలాగైనా ఉన్నాడు అనే వితండవాదనలు పనికిరావు. శరీరం ఎప్పుడైతే శుచిగా ఉంటుందో శరీరంలో నుంచి వచ్చేటువంటి ఆ పరిమళాలు ఏవైతే ఉన్నాయో అవి మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఉదాహరణకి ఒక చెడు వాసన కలిగిన ప్రాంతంలో ఉన్న మనిషికి సువాసన కలిగిన ప్రాంతంలో ఉన్న మనిషికి తేడా ఉంటుంది. ఈ భేదం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనస్సుకు కలిగేటువంటి నిర్మలత. ఆ నిర్మలత కోసం శౌచాన్ని పాటించి ఆలయానికి వెళ్ళాలి. ఆలోచన సరళి సానుకూలంగా ఉండాలి. మూడవది, ఒకసారి ఆలయ ప్రవేశనం చేసిన తర్వాత మనస్సు ఒక కోరిక ఎందు లగ్నమై భగవంతుణ్ణి ప్రార్థించాలి తప్ప అన్యమైనటువంటి ఏ పరాచికాలు ఆలయంలో ఆడరాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత సహజంగా మనం మామూలు మాటలు మాట్లాడుకుంటాం, చాలా పొరపాటు.
మాట్లాడు.
ఎందుకు అంటే మనకి నమకంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమః అంటుంది. అంటే ఈశ్వరాలయంలో అక్కడ జరిగేటువంటి నమక చమకముల ఎందు తనదైనటువంటి హిరణ్య బాహువులతోటి దశ దిక్కులను కాపాడుతున్నటువంటి ఈశ్వరుడి ప్రాంగణంలో అడుగు పెట్టాం మనం. అక్కడ నేను మనస్సు కానీ నా శరీరము కానీ నా ఆలోచన కానీ ఎంత పవిత్రంగా ఉంటే అంత త్వరగా నేను ఈశ్వర శక్తిని నాలో నిబిడీకృతం చేసుకుంటాను. అక్కడికి వెళ్ళి నేను మామూలు విషయాలు మాట్లాడాను అనుకోండి, నా కోరిక ఏం నెరవేరుతుంది? అందున శాస్త్రం ఏం చెప్పింది అంటే అద్భుతమైనటువంటి నమక చమకాలు ఎక్కడైతే ప్రతిధ్వనిస్తూ ఉంటాయో అక్కడ గ్రహానుకూలత సిద్ధిస్తుంది. అందుకే సన్యాసం స్వీకరించిన తర్వాత కూడా యతీంద్రుడు నమక చమక పారాయణలు చెయ్యవచ్చు అని శాస్త్రం చెప్తోంది. ఆ ఈశ్వరుడు ఆయన లేని ప్రదేశము ఏదీ లేదు అనేటువంటి ఒక మహత్తరమైన నిజాన్ని అర్థం చేసుకునేలా చేసేటువంటిది నమ్మకమైతే, నాకు ఏది ఉంటే నేను ఆనందంగా ఉంటాను అనేటువంటిది తెలియచెప్తున్నది చమకం. అందులో శంచమే మయశ్చమే అని అనువాకం చూస్తే అనమిత్రంచమే అభయంచమే సుదినంచమే శోషాచమే అంటుంది నమక చమకాలు. నాకు భయం లేకుండా చేయగలిగినటువంటి మహత్తరమైన దైవం ఈశ్వరుడు. అనమిత్రంచమే అంటే నాకు ఎవ్వరూ శత్రువులు అనేటువంటి వాళ్లే లేయకుండా చేయగలిగినటువంటి మహత్తరమైన శక్తి ఈశ్వరుడు. నేను ఈ రోజు నడుస్తున్నటువంటి రోజు నాకు సుషాచమే స ఉషాచమే అంటే ఈ రోజు తెల్లవారుజామున అనేటువంటి ఆ సమయము నాకు అనుకూలంగా ఉండేట్టుగా. ఒకరోజు తెల్లవారుజామున నిద్ర లేచిన వెంటనే మీకు ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఉందనుకోండి, ఆ ఆనందం రోజంతా మిమ్మల్ని ఆనందంగా ఉంచుతుంది.
అవును.
అందుకే చూడండి, నిద్ర లేచిన వెంటనే ఏం చేస్తాం? దేవుడికి దండం పెట్టుకుంటాం, లేదా మనకు నచ్చిన వాళ్ళకి దండం పెట్టుకుంటాం. ఎందుకని? మనస్సు ఆహ్లాదంగా ఉంటుంది. ఆ రోజు నిద్ర లేచిన ఉదయం అనుకూలంగా ఉండాలి, ఆ రోజంతా సుదినం అవ్వాలి. అంతటి మహత్తరమైనటువంటి ఆ వేదానువాకాలు ధ్వనించే చోట ఎప్పుడూ నిర్మల నిశ్చల నిస్ ఆ తేజోమయమైనటువంటి ఆలోచనలతోటి ఉండడం అనేటువంటిది, ముఖ్యంగా ఈ వేదాంతర్గతమైనటువంటి నమక చమకాలు ప్రతిధ్వనించే ఈశ్వరాలయంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకి శాస్త్రము మంత్రము ఒక మాట చెప్తుంది. నలభై రెండు రోజుల పాటు ప్రతినిత్యము పదహారు ప్రదక్షిణలు కనుక మనం ఈశ్వరాలయంలో చేస్తే అసాధ్యము సుసాధ్యమవుతుంది.
ఓకే.
అంతటి మహత్తరమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇన్ని జాగ్రత్తలు పాటించి ఈశ్వరుని కనుక ప్రదోష వేళ ఆ ఆలయంలోకి వెళ్ళి ప్రతినిత్యము పదహారు ప్రదక్షిణలు దీక్షగా నలభై రెండు రోజుల పాటు చేస్తే నాకు ఇది జరగదు అనుకున్న విషయం జరిగి వారు ఆనందంగా ఉంటారు. అలాంటి ఒకటి కాదు తార్కాణాలు అనుభవించిన వాళ్ళకి కోకొల్లలు. కాబట్టి ఈ జాగ్రత్తలతోటి శివాలయ దర్శనం చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. రామలక్ష్మి గారు అడుగుతున్నారు విజయనగరం నుంచి ఈ ప్రశ్నని. శివుణ్ణి నంది కొమ్ముల్లో నుంచి ఎందుకు చూస్తారు?
ఒక్కసారి మనం రామాయణంలో ఉన్నటువంటి రావణ గాథని కనుక పరిశీలిస్తే, రావణాసురుడు ఈశ్వర దర్శనం కోసం వెళ్ళినప్పుడు అడ్డం వచ్చినటువంటి నందీశ్వరుణ్ణి రావణాసురుడు అవహేళన చేస్తాడు. నీ అనుమతి నాకేంటయ్యా అంటాడు. అని అతన్ని అవహేళన చేసినప్పుడు నందీశ్వరుడు రావణాసురుణ్ణి శపిస్తాడు. ఇది గాథ ఉంది మనకి. నన్ను చూసి నీవు పరిహసించావు కాబట్టి నీకు వానరులతోటి భంగపాటు కలుగుతుంది అంటాడు. అదే మనకి ఆ రాయబారంలో రావణాసురుడి యొక్క ఆ లంకని హనుమంతుల వారు తగలబెట్టడం, వారి చేతిలో పరాభవం రావణాసురుడు పొందడం జరుగుతుంది. ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో ఒక క్షేత్రపాలకుడు, ఆ ఆలయానికి ఉండేటువంటి వాహనం, ఇవి చాలా ముఖ్యం. అందుకనే విష్ణుఆలయంలోకి వెళితే స్వామివారి ఎదురుగుండా మనకి గరుత్మంతుడు ఉంటారు,
గరుత్మంతుడు ఉంటారు.
నంది ఈశ్వరుడు ఎదురుగుండా ఉంటారు. సూక్ష్మంగా గమనిస్తే వీటిలో అంతర్లీన మంత్రరహస్యాలు కొన్ని ఉన్నాయి. ఆనంది విద్యా నటేశ్వరి అని లలితా సహస్రనామముల యందు ఒక నామం కనబడుతుంది. నందికి విశేషమైనటువంటి ఉపాసనా బలం కూడా ఉన్నది. అందుకనే అలాగే గారుడోపనిషత్ అనేటువంటి ఒక ఉపనిషత్తు కూడా మనకు ఉన్నది. వెయ్యి ఎనిమిది ఉపనిషత్తులలో మంత్రాత్మకమైనటువంటి గారుడోపనిషత్ ఎక్కడైతే చదువుతారో అక్కడ అనారోగ్యము ఉండదు. ఇది ప్రమాణం. ఇది ఈ నందిని అంటే ఏ దైవాన్ని మనం దర్శించాలనుకున్నా ముందు అక్కడ ఉండేటువంటి వారి వాహనం యొక్క అనుమతి తీసుకోవడం తప్పనిసరి. అందుకే విష్ణుఆలయంలో గరుత్మంతుడిది, శివాలయంలో నందీశ్వరుడికి ఒక్కసారి వారికి విన్నవించుకుని నమస్ పృష్ఠానికి నమస్కారం చేసుకుని ముందుకు వెళతాం. మరొక శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఈశ్వరుడికి నందికి మధ్యన ఎవరూ చరించరాదు.
ఉండకూడదు.
మూడవది ఏమిటి అంటే, ఈశ్వరుడు అనేటువంటి ఒక తత్వము అద్భుతమైనటువంటి ఒక రహస్యం. అది దానికి కావలసింది ఏమిటి అంటే, నేనేదో బాహ్యంలో ఉన్నటువంటి శివలింగాన్ని చూస్తున్నాను నమస్కారం చేసుకుంటే కుదరదు, అక్కడ ఈశ్వరుడు కనిపించడు. ఈశ్వరుణ్ణి ఏకాగ్రతతోటి మనోచిత్తము ఒక ఒక లక్ష్యంగా పట్టి మనం కనుక చూస్తే ఈశ్వర సాన్నిధ్యం మనకి లభిస్తుంది. అందుకుగాను చూపుడు వేలుని వదిలిపెట్టి మధ్య వేలు బొటన వేలుని మనం కేంద్రంగా చేసుకుని దీంట్లో నుంచి ఒక్క కంటితోటి ఈశ్వరుణ్ణి కనుక మనం చూస్తే ఆ ఈశ్వర తత్వాన్ని, ఆ తదేక దీక్షతోటి ఈశ్వరుణ్ణి ఆరాధించి మనలో ఆయన నిలుపుకోవాలనేటువంటి ఒక ఆ ధ్యానతత్వాన్ని దాచిపెట్టి మనకు అందించారు. అందుకని ఈశ్వర దర్శనాన్ని మనం ముందుకు వెళుతూ ఈశ్వరుడికి వెళ్ళే ముందు నందీశ్వరుడిని మనం నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళాలి. వచ్చిన తర్వాత వారిని ఇలా ఏకాగ్రతతోటి చూసి మన మనస్సులో వారి రూపాన్ని స్థిరం చేసుకోవాలి. ఆ అక్కడ ఉన్నటువంటి ప్రాతిపదిక ఏమిటి అంటే, బయట ఉండేటువంటి నంది అదేమి కేవలం విగ్రహం కాదు. ఈశ్వరానుగ్రహం కలగడానికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి దైవం నందీశ్వరుడు. అందుకనే నంది అని ఆపేయకూడదు, నందీశ్వరుడు అంటామని.
ఈశ్వరుడు.
ఆయనకి త్రయోదశి నాడు ప్రదోష వేళ అభిషేకం చేసేటువంటి మహత్తర సాంప్రదాయం మనకి అరుణాచలంలో కనబడుతుంది. ఆ నందీశ్వరుడికి త్రయోదశి నాడు చేసే అభిషేకం ఏదైతే ఉందో మహత్తర కార్యసాఫల్యతకి సూచిక అది, మహత్తరమైనటువంటి మంత్ర సిద్ధికి సూచిక అది. ఆనంది విద్యానటేశ్వరి అండంలో ఆ నందికి మనం ఇచ్చినటువంటి ప్రాముఖ్యత అన్నమాట. కాబట్టి ఆ ఈశ్వరుడికి నందికి మధ్యలో ఎవరూ నిలబడకూడదు. అక్కడ దర్శనం చేసుకున్న పిదప బయటికి వచ్చి ఏకాగ్రతతోటి ఈశ్వర స్వరూపాన్ని మన మనస్సులో నిలుపుకునేటువంటి ఆ పద్ధతినే ఇలాగా చూడడం అనేటువంటి ప్రాతిపదిక.
ధర్మ సందేహాలు కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. విరామం అనంతరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. శ్రీశైలం గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని హైదరాబాద్ నుంచి. ఆలయాల్లో శివుడు లింగ రూపంలోనే ఎందుకు దర్శనమిస్తాడు?
ఈశ్వరుడి లింగము పృథ్వీతత్వానికి సూచిక. మొట్టమొదటి ఆది పృథ్వీలింగము అనేటువంటిది మనకి కుంభకోణంలో ఉన్నది అని మనకి ప్రతీతి. ఆపాతాళనభస్థలాంధభవన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతై అని మనకి ఈశ్వరుడి యొక్క ధ్యాన శ్లోకం చెప్తోంది.
సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి ఈశ్వర తత్వానికి ఆకారం ఏమని పెడతారు మీరు? పాతాళము నుంచి ఆకాశం వరకు కూడా ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు. ఎలా ఉన్నాడు? జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందు వాంతామృతై. జ్యోతిస్వరూపంలో వారు భాసిల్లుతున్నారు, అంటే మెరుస్తున్నారు.
మెరుస్తున్నారు,
ఇప్పుడు చెప్పండి, పాతాళం నుంచి కూడా గగనం వరకు ఉన్నటువంటి ఈశ్వరుడు ఎందులో లేడు?
అన్నింట్లో ఉన్నారు.
అన్నింటిలోనూ చైతన్య రూపమై తానున్నాడు. అన్నింటిలోనూ చైతన్య రూపమై తానున్నాడు. మరి ఈ ప్రకృతి అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి, అంటే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ ఈశ్వర తత్వము ప్రకృతితో కలిసినప్పుడు ఏమవుతుంది? అది చైతన్యం అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఈశ్వరుడు సతీదేవి వియోగం తర్వాత ఏమయ్యాడు? ఆయన చైతన్యరహితుడై ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. తారకాసురుడు జన్మించాడు. విశ్వమంతా ఆయన విశేషంగా ఇబ్బందులు పెడుతున్నాడు. అప్పుడు అందరూ ఏం చేశారు? ఈశ్వరుడికి పార్వతీదేవితో కలిగేటువంటి సంతానము వలన తారకాసురుడు సంహరింపబడతాడు అని చెప్పారు. మరి ఈశ్వరుడు ఎందుకు చంప చంపలేకపోయాడు ఆయన? ఈశ్వరుడు అంటే అంత మహత్తర శక్తివంతుడు కదా.
అవును.
మరి ఈశ్వరుడు తారకాసురుడు ఎందుకు సంహరించలేకపోయాడు అంటే, పురుషుడు ప్రకృతి లేక ఏమీ చేయలేడు, ప్రకృతి పురుషుడు లేక ఏమీ కాలేదు. అందుకనే లలితా సహస్రనామం ఏమని చెప్తుంది? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని మనకి సౌందర్యలహరి చెప్తుంటే, శ్రీ శివ శివశక్త్యేక్య రూపిణీ లలితాంబిక అంటుంది. శివుడు శక్తి ఒకటైతే సృష్టి చైతన్యం, శివుడికి శక్తికి అభేదం. అలా ఈ సృష్టిని నడిపించేటువంటి, ఈ సృష్టి విలాసానికి హేతువైనటువంటి పురుష స్వరూపంగా స్వామివారు పృథివ్యాత్మకమైనటువంటి లింగ రూపంలో ఉంటే, అమ్మవారు ప్రకృతి రూపంలో ఆవిడ ఈ సృష్టిని నడిపిస్తున్నారు ఆవిడ. అందులో ఆ లింగ స్వరూపంలో ఆంతర్యం ఏమిటి అంటే, అది ప్రకృతిని ప్రకృతితో కలిసి సృష్టిలో చైతన్యం నింపేటువంటి మహత్తరమైనటువంటి చైతన్య స్వరూపముగా మనకు అర్థమవుతుంది అక్కడ. ఇంకా ఈ సృష్టి విలాసమంతా వ్యాపించి ఉన్నటువంటి ఈశ్వరుడు ఎందులో లేడు? ఇందాక చెప్పుకున్నట్టుగా అన్నింటిలోనూ తానై ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అంతా గాలి ఉంది, కానీ నాకు మాత్రమే గాలి కావాలంటే ఫ్యాన్ వేసుకోవాలి, అంతేనా? అలా సృష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్యము మనకి మన అభీష్ట సిద్ధి కోసము, చైతన్యము కోసము ఒక స్వరూపంలోకి కావాలి అంటే ఆ ఆకారం యొక్క అంతరార్థమే శివలింగ రూపం. ఆ శివలింగం మళ్ళీ మూడు భాగాలుగా, కింద విష్ణువు, మధ్య బ్రహ్మ, పైన ఈశ్వరుడుగా ఆ దాన్ని వర్ణించటం జరిగింది శివమహాపురాణము. అంతటి మహత్తరమైనటువంటి లింగ స్వరూపము అంటే సృష్టిని నడిపించేటువంటి పురుష స్వరూపముగా చెప్పబడుతుంది.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. రాజేష్ గారు గుంటూరు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని.
చాలా ఆలయాల్లో శివలింగాన్ని తాకనిస్తారు, ఎందుకు?
మానవ ప్రతిష్టమైనటువంటి ఆలయాలలోకి ఎవరైనా వెళ్ళవచ్చు, వెళ్ళి అందులో ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు. దేవతా ప్రతిష్ట కలిగినటువంటి ఆలయాలలోకి మాత్రము కొంత సాంప్రదాయాన్ని, కొన్ని నిషిద్ధాలని పాటించి తీరాలి. ఎందుకు పాటించాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మంత్రాత్మ శక్తిని అందరికీ అందించడు. ఇప్పుడు ఒక ఆలయం యొక్క సంకల్పం ఏమిటి అంటే ఏదో కొద్ది మందికి మాత్రమే దాని ఫలితం దక్కాలని కాదు. కర్త కారయిత చైవ ప్రేరకో అనుమోదకశ్చ సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగిన అంటుంది శాస్త్రం. చేసేవాడు, చేయించేవాడు, అది చెయ్యడానికి కారకుడైనటువంటి వాడు, వారిని ప్రేరేపించేటువంటి వాడు. అది చెడ్డ పనైనా మంచి పనైనా అందరూ సమభాగమే. ఒక పురోహితుడు లోపలికి వెళ్ళి అభిషేకం చేస్తూ మన గోత్రనామాలు చెప్తున్నారు అనుకోండి, ఆ ఫలితము పురోహితుడికి ఎంత వస్తుందో చేయించుకునేటటువంటి ఆ కర్త యజమానికి కూడా అంతే వస్తుంది. నేను లోపలికి వెళ్ళి చేస్తేనే ఫలితం వస్తుందా? ఇది కొందరు ఆలోచన సరళి. మనం ఏం చేయగలం దానికి? ఒక్కొక్కసారి ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ పని నేను చేయగలనా? నన్ను చేయనివ్వట్లేదు అనుకుంటే ఎట్లా? ఎవరి పని వాళ్ళు చేయాలి. అందుకు అర్హత ఏమిటి? వారి వారి యొక్క విద్య జ్ఞానము అక్కడ అర్హతలు. అందుకని దైవ ప్రతిష్టమైనటువంటి మంత్రాత్మకమైనటువంటి కొన్ని ఆలయాల యందు కొన్ని నిషిద్ధాలు పాటించి తీరవలసిందే. ఎందుకని ఆ పవిత్రత ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? అక్కడ వాళ్ళు చేసేటువంటి అనుష్ఠానం మీద ఆధారపడి ఉంటుంది. మానవమైనటువంటి సంబంధాలతోటి మానవులు ప్రతిష్ఠించినటువంటి కొన్ని కొన్ని ఆలయాలు ఉంటాయి, వాటిలో అందరూ వెళ్ళవచ్చు, పోసుకోవచ్చు. అందుకనే వీటికి ఏం చేశారంటే స్థిర ప్రతిష్ట, చర ప్రతిష్ట అని రెండు పెడతారు. ఒక ఆలయంలో యంత్రము మంత్రము కలిసినటువంటి ఒక విగ్రహాన్ని కానీ శివలింగాన్ని కానీ ప్రతిష్ఠించిన తరువాత బయట వాళ్ళు ఎవరూ వెళ్ళకూడదు. ఎవరైనా సరే, నేనైనా వెళ్ళకూడదు. నేను వెళ్ళాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి. అందుకని సార్వజనీకంగా అందరూ చేసుకునేటందుకు వీలుగా చరప్రతిష్టగా ఒక లింగాన్ని పెడతారు. దాంట్లో అందరూ చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. మరి లోపలున్న ఈశ్వరుడు బయట ఉన్న ఈశ్వరుడు ఒకడేనా అంటే, నీ మనస్సు నిర్మలమైతే నువ్వు గుడిలోకి వెళ్ళిన ప్రదేశంలో నువ్వు ఎక్కడ నుంచి ఉంటే అక్కడ ఈశ్వరుడు ఉంటాడు. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తారు, సాధకుడు క్షేత్రాన్ని వెతకడు, తానున్న ప్రదేశాన్ని క్షేత్రంగా మారుస్తాడు.
మారుస్తాడు.
అది అనుష్ఠానం యొక్క బలం, అది భక్తి యొక్క బలం. భగవంతుడు చూసేటువంటిది శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. భగవంతుడు చాలా స్పష్టంగా చెప్పాడు ఏమని, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతు. నువ్వు కనుక భక్తితోటి నాకు ఫలం ఇచ్చినా పుష్పం ఇచ్చినా ఏదిచ్చినా నేను దాన్ని స్వీకరిస్తాను. అంతే తప్ప అక్కడ చూసేటువంటిది ఆర్భాటాన్ని చూడడు. నేను రంగు డ్రెస్సులు వేసుకొచ్చానా, ఆర్భాటంతో వేదం చదివానా, ఏమీ చూడడు. భక్తికి జ్ఞానము కొలమానము కాదు.
కాదు.
భక్తికి కొలమానం ఏమిటి? శ్రద్ధ.
ఆర్తి. ఆనాడు ఆ తిన్నడు ఆ భక్త కన్నప్పగా మారాడు అంటే అందులో ఈశ్వరుడు ఏం చూశాడు? నాకు ఎంగిలి కూడి పెట్టాడని చూశాడా, లేకపోతే ఇంకోటి చూశాడా? లేదు, వాడి ఆర్తిని చూశాడు. నా స్వామి అన్నం తినలేదు, ఆకలితో ఉన్నాడు అని ఆ పచ్చి మాంసం పెట్టినా భుజించాడు ఆయన. భగవంతుడు చూసేది ఎప్పుడూ కూడా ఆర్తిని, భక్తిని, శ్రద్ధని మూడే చూస్తాడు. మిగతావన్నీ కూడా మనం చెప్పుకుందికే. కాబట్టి తాకడము తాకకపోవడం అనేటువంటిది ఆయా ఆలయాల యొక్క సాంప్రదాయాన్ని బట్టి అక్కడ పవిత్రతను నిలబెట్టడానికి తీసుకునే నిర్ణయాలే.
గురుగారు, ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమంలో భాగంగా మరి ప్రేక్షకులు అడిగిన సందేహాలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీరామరక్ష.
వీక్షించారు కదండి మహాశివరాత్రి కార్యక్రమాల మణిహారంలో భాగంగా ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. అలాగే రేపు కూడా మహాశివరాత్రి కార్యక్రమాల్లో భాగంగా మరో ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమం మీ ముందుంటుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజు భక్తి టీవీలో ప్రత్యేక కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల ప్రత్యక్ష ప్రసారాలు ప్రసారమవుతాయి. వాటన్నిటినీ వీక్షించండి, తరించండి, ఆ మహాదేవుని అనుగ్రహానికి పాత్రులవ్వండి. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.